అక్కడే ఉంటే తొలికి పోయి నీ పక్కన చిన్న ప్లేస్ కదా ఏం పర్లేదు అంతసేపు అంగులం దూరంలో చేయితే ఒక అమ్మాయి అటువైపు తిరిగి అందమైన నడుము చూపించి రా అంటుంటే అదే అదే ఏం ఆలోచించకు ఎల్లు ఇదిగో ఏ గదిలోకి తీసుకెళ్ళి గడిపెట్టేస్తాడు ఆ తర్వాత ఏదైనా జరిగొచ్చు తెలిసా వీటేంటి గడిపెట్టాడు బ్యాంక్ బాబు చెప్పింది కరెక్టా అదే జరిగితే నాగలక్ష్మి అంటే ఏంటి చూపిస్తాను చూడు ఇప్పుడు వెళ్తాడు నడుము గిలుతాడు అప్పుడు నాగలక్ష్మి తోక తొక్కిన కోపలలాగైపోయి అరిచి కరిచి చీకొట్టి గోలి పెట్టెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోతాం పెళ్లికి ముందే పెట్టాకున్నావు పట్టుకుంటున్నాడు పట్టుకుంటున్నాడు అమ్మయ్యా నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను నువ్వు మా ఇంట్లో అతిథి అతిథి అంటే దేవుడితో సమానం ఆడొచ్చి నాగలక్ష్మి దొంగ అంటే నా గుండె పగిలిపోతే నీకోసం నేనౌట్ అవుతా సరేనా ఆడొచ్చేస్తున్నాడు

బాగున్నావ్ బాబు బాగున్నారా రండి బాగున్నావ్ హార్డ్ గేర్ ఎలా ఉన్నా బాగున్నాడండి వీళ్ళ ఎవరు బమ్మజీగాడు ఏం కాడు ఏప్రిల్ ఓ రామ్ మీరు వచ్చారు బాగున్నారా నువ్వు ఎలా ఉన్నావమ్మా వెళ్ళండి లోపలికి రండి రండి లోపలికి రండి అలా మాట్లాడతామంటే తప్పు ఇలా కాకపోతే ఇంకెలా మాట్లాడమంటావు ఏమైంది నీకు ఏం మాట్లాడుతున్నాను అసలు ఆదరిద్ర మొహాలి చూడలేకే సీమంతం అన్న పేరు చెప్పి నాలుగు నెలల ముందే ఇక్కడికి వచ్చాను ఇదేంటే ఇలా మాట్లాడుతుంది అదే అర్థం కావట్లేదు అసలు ఏమైంది చెప్పే అసలు నేను పెళ్లి చేసుకుంది ఎందుకు హ్యాపీగా ఉండడానికి లేకపోతే వాళ్ళ దగ్గర బానిసలా బతకడానికి వాళ్ళేం చేశారమ్మా నేను ఏం చేసినా తప్పు పొద్దున లేవకపోతే తప్పు మొగుడిని పేరు పెట్టి పిలిస్తే తప్పు టీ షర్ట్ వేసుకుంటే తప్పు నైటీ వేసుకుంటే తప్పు వంట లేట్ అయితే తప్పు వంటలో ఉప్పు ఎక్కువైతే తప్పు ఆఖరికి ఫ్రిడ్జ్ లో నీళ్లు పెట్టకపోయినా తప్పు నేను ఏం చేసినా తప్పు తప్పు నాకు అసలు స్వాతంత్రం లేకుండా పోయింది పెళ్ళి చేసుకొని జైలుకి వెళ్ళినట్టుంది వాళ్ళు వింటారే ఆపు నువ్వు విన అందుకేరా ఇలాంటి టెన్షన్లు ఏం పెట్టుకోకూడదు అలా హ్యాపీగా సింగిల్ ఉండాలి ఎరా ఎప్పుడు ఇక్కడే పడి ఉంటావు వేరే పనేం లేదురా నీకు చిన్న విషయం పొద్దునే లేవమని బుద్ధిగా చదువుకోమని పద్ధతిగా బట్టలు వేసుకోమని పెద్దల్ని పేరెట్టి పిలవద్దని వంట నేర్చుకోమని ఇలా చాలా విషయాలు చిన్నప్పుడు అమ్మ నాన్న నీకు చెప్పుంటారు కదా ఎప్పుడైనా వాళ్ళు తిట్టుకున్నావట ఏదైనా మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటదే వాళ్ళు కోడలు కూతురు లాంటిదని కొంచెం చనువు తీసుకుని ఉండొచ్చు లేదా పెళ్ళయ్యాక కొడుకు దూరం అయిపోతాడని కొంచెం భయంతో వాళ్ళకి ప్రేమతో దగ్గర వాళ్ళు గాని కోపంతో కాపురాన్ని కొల్లేరు చేసుకుంటావా మామయ్య అత్తయ్య ఇలా రండి తరాలు మారిపోతున్నాయండి మీరు మారాలి ఓ ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెడుతుందంటే కళ్ళల్లో ఆశలు పెట్టుకొని వస్తుంది పెద్దరికం పేరుతో ప్రవచనాలు చెప్పి మీ కోడల్ని గుప్పిట్లో పెట్టుకోవాలనుకో మూడు ముళ్ళు పడి మీ గడప తొక్కినంత మాత్రానా ఆడపిల్ల మంత్రం వేసినట్టు మారిపోదమ్మా మనస్తో ఎవ్వరం టైం పడద్ది మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పతుకంతా అయిపోయాక శివరాకర్లో మంచాన్న పండాక ఆ రోజు మా కోడల్ని బా చూసుకోవాల్సిందని మీరు అనుకున్నా లేదా వీళ్లు పోయాక మామల్ని బా చూసుకోవాల్సిందని నువ్వు అనుకున్నా ఏం లాభం లేదు బతికున్నప్పుడే కలిసి ఉండాలి పెళ్ళంటే తంతు కాదమ్మా ఒట్టు ఒట్టేసినట్టే మరి ఒట్టేశాక నిలబెట్టుకోవాలి కదా ఎరా ఏదో పంచాయతీ కావలేదా అందుకేరా రా నాలా పెళ్లి చేసుకోకుండా ప్రశాంతంగా ఉండాలి ఇప్పుడు వేరియేషన్ ఇచ్చుకుంటా పోతున్నా ఏంటి బంగారం ఇలా ఉన్నావు ఏంటి మనుషులు బతికున్నప్పుడు ప్రాణం విలువ తెలీదేంటి పోతేనే తెలుస్తుందాకు తెలిసే పెళ్లి నా బిడ్డతో బతకలేకపోయాను నా మనోడితో బతకలేకపోయాను ఇష్ట రాజునే ఆకతాయనుకున్నానే కానీ పెళ్లి మీద ఇంత మంచి ఒపీనియన్ ఉందంటే వాడి మీద రెస్పెక్ట్ పెరిగింది నాకు కూడానే అలానే అనిపించింది నా బిహేవియర్ చూసి నాకే సిగ్గేసింది నా లైఫ్ మార్చేశాడు ఏంటి మార్చేసేది ఆడిక్కడికి వచ్చామో పెళ్లి వేస్ట్ అంటాడు అక్కడికి వచ్చామో పెళ్లి సూపర్ అంటాడు ఆడు తిప్పినగాడే లేదు మా నాన్న చెప్పాడు వాడు మంచాడే అసలు ఫస్ట్ మీ నాన్నో తింగరోడు ఏ మా నాన్న గురించి అలా మాట్లాడుకో తిడతా నిజం చెప్తున్నాను ఆని మంచివాడు అనుకుంటున్నాడంటే మీ నాన్న మామూలు తింగరోడు కాదు ఊర తింగరోడు అయినా ఆ రోజు రూమ్ లో తీసుకెళ్లి గడిపెట్టగానే నీకు టిక్ పెట్టేస్తాను అనుకున్నా ఆడెందుకు మధ్యలో ఆగిపోయాడు ఇప్పటికీ అర్థం పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో ఒక పెద్ద మూడు పట్టుకుని పొడి చెప్తావా సరే ఐమ్ సారీ సరే ఒక పంచి రేపు ఆడి దగ్గరికి వెళ్ళి సరదాగా మామిడి తోటకెళ్ళి మాట్లాడుకుందాం రా చెప్పు సింగిల్ గా వెళ్దాం నువ్వు నేను మాత్రమే అను ఆడ బాట్లాగా ఎత్తుకుడు వచ్చేస్తాడు అక్కడికి వచ్చాక వాడు నేను ఏదోటి చేయకపోతే అప్పుడు నువ్వు కరెక్ట్ అని ఒప్పుకోవడమే కాదు నీ కన్యాదానానికి మీ ఆయన కాలు సంతోషతో నేను దోముతా సరే నీకు నాకు బెటర్

ఏంటి రోజు రోజుకి ఎక్కువ కనెక్ట్ అవుతుంది పెట్రోల్ పోసే ఇప్పుడు చూడు ఇలా తగలబడుద్దు వర్షం పడకుండా మన ఇద్దరం కాసేపు మామిడి తోటకెళ్ళి మాట్లాడుకుందామా మామిడి తోటలోకా

మామిడి తోటంటోటంటే వెళ్తుంది ఏం చేస్తాడో ఏంటో ఏంట్రా నీ టెన్షన్ నాకు అర్థమైంది నేను చూసుకుంటా నా కొల్లై